వాక్కును పరిశుద్ధముగాను ఓర్పుతోను ప్రకటించుము.
అధికార ప్రతిష్టాపన. ఉంగరము, శిరస్త్రాణము, పాలనా దండములు పీఠాధిపతి నిర్వహించే యాజకుడు, బోధకుడు, కాపరి అనే మూడు ప్రధాన బాధ్యతలకు సంకేతాలు. పవిత్రాభిషేకం వల్ల వచ్చి సంక్రమించిన అధికారమునకు ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలు. మొదటిగా ఉంగరమును నూతన పీఠాధిపతి కుడి చేతి వ్రేలికి పెట్టడం ద్వారా ఆయన తాను సేవించే సంఘానికి, క్రీస్తుకు విశ్వాసపాత్రముగా ఉండాలని సూచిస్తుంది.
ఈ అంగుళీయకమును స్వీకరింపుము. ఇది స్వచ్ఛమైన విశ్వాసమునకును నిబద్ధతకును చెరగని ముద్రా సంకేతము. విశ్వాసపాత్రుడవై క్రీస్తు సత్య శ్రీసభను సంరక్షించు.
శిరస్త్రాణము ధరింపచేయుట ఇది శ్రీసభ పీఠాధిపతులకు ఇచ్చేటువంటి అధికారమును సూచిస్తుంది. అగ్ర పీఠాధిపతులు శిరస్త్రాణము ధరింపచేసి పీఠాధిపతిని అభినందిస్తున్నారు.
శిరస్త్రాణమును ధరింపుము. తేజోమయమైన పవిత్రత నీలో ఎల్లప్పుడూ ప్రకాశింపనిమ్ము. ఉత్తమ కాపరి వచ్చినప్పుడు మహిమ కిరీటమును నీకు ధరింపచేయుటకు యోగ్యుడవగుదువుగాక.
పాలనా దండనము.